T V seven news కు స్వాగతం. నా పేరు శ్వేత. నర్సీపట్నం నియోజకవర్గంలో వైసీపీకి షాక్. నాతవరం మండలం నుంచి వైసీపీ నుంచి టీడీపీలోకి భారీ చేరికలు. నర్సీపట్నం శాసనసభ్యులు పెట్ల ఉమా శంకర్ గణేష్ నాతవరం మండలంలో సుడిగాలి పర్యటన జరిగి ఇరవై నాలుగు గంటలు గడవకముందే వైసీపీ నేతలు ఎమ్మెల్యే గణేష్ కి షాక్ ఇచ్చారు. శృంగవరం గ్రామం నుంచి వైసీపీ ఎక్స్ సర్పంచ్ కొండ్రు అప్పారావు, సుర్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో వంద కుటుంబాలు సుమారుగా నాలుగు వందల మంది భారీ ర్యాలీగా వచ్చి అయ్యన్న సమక్షంలో టీడీపీలో చేరారు. మాజీ మంత్రి అయ్యన్న మాట్లాడుతూ, నలభై సంవత్సరాల కాలంలో ఎన్నో పదవులు అనుభవించాను అని, ప్రజలందరికీ ఎంతో సేవ చేశాను అని, పార్టీ కష్టకాలంలో మీరు ఇచ్చిన ధైర్యం ఎప్పటికీ మర్చిపోలేనిది అని, నా కుటుంబ వారసులు రాజేష్ విజయ్ అయినా మీరు మా కుటుంబ సభ్యులే, మా రాజకీయ వారసులు, కార్యకర్తలే. మళ్లీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయం. మీ అందరి చలువ వల్ల నేను మంత్రి అయితే మీ గ్రామం అభివృద్ధికి నేను కృషి చేస్తాను అని మాట ఇస్తున్నాను అన్నారు. ఈ కార్యక్రమంలో నాతవరం మండల పార్టీ అధ్యక్షుడు నందిపల్లి వెంకటరమణ, మాజీ ఎంపీపీ సింగంపల్లి సన్యాసి దేవుడు, మాజీ జడ్పీటీసీ కరక సత్యనారాయణ, తెలుగు యువత అధ్యక్షుడు శెట్టిలోవ, అనకాపల్లి పార్లమెంటరీ కమిటీ అధ్యక్షుడు కొండ్రు మరిడియ పాల్గొన్నారు.
కూడా ఒక నలభై సంవత్సరాల స్పాన్లో దగ్గర తొమ్మిది సార్లు పది సార్లు నేను అధికారంలో రావడం జరిగింది. ఎమ్మెల్యే కానివ్వండి, మంత్రిగా కానివ్వండి, రకరకాల పోస్టులు కానివ్వండి, ఎంపీ కానివ్వండి, అటు తక్కువ టైంలో ఎక్కువ సార్లు ప్రజల మధ్య ఉండేటువంటి అవకాశం భగవంతుడు నాకు ఇచ్చాడు. దాంట్లో సంతృప్తి, రాజకీయాల్లో సంతృప్తి ఉంటుంది, ఇబ్బందులు ఉంటాయి కాదనం. కానీ నా జీవితంలో ఎక్కువ కాలం సంతృప్తి ఉంది. ఏదో పని చేస్తున్నాం, పది మంది ఉపయోగపడుతున్నాం, నా కుటుంబ సభ్యులకే కాదు చాలా అందరికీ ఉపయోగపడుతున్నాను నేను అని సంతృప్తి చాలు నాకు. మళ్ళీ ఈ సంవత్సరం ఎలక్షన్లో కూడా తెలుగు పార్టీ కష్టాలు ఉంది, అధికారంలో రావాలని పనిచేసాం. జనాల్లో కూడా ఒకనొకడు అయితే మాట్లాడడానికి కూడా ఇబ్బంది పడేవారు. అలాంటిది వేరే వచ్చి మీ అందరూ వచ్చి ఆశీర్వదిస్తున్నారంటే అది చాలా మంచి పరిణామం, రాష్ట్రానికి పరిణామం. ఉంటాం మనం, పోతాం, ఎన్నాళ్ళు ఉంటాం. నాకు అరవై ఐదు సంవత్సరాలు వస్తాయి. మన ఇరవై ఐదు సంవత్సరాలు రాజకీయాలకు వచ్చాను నేను. నాకు ఇప్పుడు నా అరవై ఏడు ఎన్నాళ్ళు ఉంటా ఉంటే ఉన్నన్నాళ్ళు సంతృప్తి అంతే. ఏదో నాలుగు పనులు చేసాం, ఏదో సంతృప్తి అంతే. అలా మనం బతుకం. ఇక నాకు రేపు ఎలక్షన్ అరవై ఏడు అంటే ఇంకేముంటాయి. ఈ టైంలో మీరందరూ సహకరించి మళ్ళీ మనకు ఒక అవకాశం ఇస్తే నర్సీపట్నాన్ని ఒక పది అడుగుల ముందుకు తీసుకెళ్ళడానికి ఆ భగవంతుడు నాకు అవకాశం ఇస్తాడు.